మనము డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రతి క్షణం కోర్స్ కరెక్షన్ చేసుకుంటూ ఉంటాం. స్పీడ్ బ్రేకర్ల గురించి కానీ, లేక స్పీడ్ పెంచడం తగ్గించడం గురించి కానీ, లేక కార్నర్స్ వస్తే టర్న్ చేయడం గురించి కానీ, ఇలాంటి కోర్సు కరెక్షనే జీవితంలో కూడా ఒకటి ఉన్నది. ఆ కోర్సు కరెక్షన్ ఏంటంటే, మనమంటే అందరూ ఎందుకు ఇష్టపడతారు, మనతో స్నేహంగా ఉండడానికి ప్రయత్నిస్తారు, మన పట్ల సద్భావంతో ఉంటారు. దానికి ప్రధానంగా కారణాలు ఉన్నాయి. ఒకటి ఆహార్యం. మనం చూడగానే పరిశుభ్రం, పరిశుభ్రత, క్రమశిక్షణ, చక్కటి విలువలు కనబడుతూ ఉంటే చిరునవ్వు, స్నేహ భావం కళ్ళలో, ఇట్లాంటిది. తర్వాత రెండవది మన మాట, వాగ్భూషణం భూషణం. స్నేహంగా, అభిమానంగా, ఆత్మీయంగా ఉండాలి మన మాట, మృదువుగా. దానికి మించిన నగలేదంటారు భర్తృహరి. మనకు కూడా తెలుసు కదా, కరుగ్గా మాట్లాడేవాడు, అరిచేవాడు వాడి దగ్గరికి ఎవడు పోతాడు కదా. మరి మనం దాని నుంచి పాఠం నేర్చుకోవాలి. మూడవది విలువలు. మనిషి యొక్క విలువ ముఖంలో ప్రతిబింబిస్తుంది. మీరు ఒక వ్యక్తి క్రూరంగా ఉండేవాడిని చూడండి, ఎప్పుడు క్రూరంగా ప్రవర్తించేవాడిని చూడండి, వాడి బాడీ లాంగ్వేజ్, శరీర భాష చెప్తుంది, ఓహో ఈ వ్యక్తికి ఇటువంటి విలువలు లేవు. కైండ్నెస్, దయ. ఒక జంతువును చూసినప్పుడు ఒక వ్యక్తి చూసే స్వభావాన్ని బట్టి తెలుస్తుంది ఆ కైండ్నెస్ అతనిలో ఉన్నదా లేదా. చిన్నపిల్లలతో మాట్లాడే ఆ సమయంలో కూడా మనకు తెలుస్తుంది, ఏమైనా వాళ్ళ మీదకి అరవడం, కోపగించడం చేస్తారా. ఈ రకంగా మన కోర్స్ కరెక్షన్ మనం అనుక్షణం చేసుకుంటూ ఉండాలి. అప్పుడే అందరికీ మనం స్నేహపాత్రులం అవుతాము, ప్రీతిపాత్రులం అవుతాము. ఉంటాను, శుభమస్తు.